ఐక్యత నిర్మించాలి. అయిపోయిన చిటకోడూరు వెంటనే. అయితే 3వ తారీఖు నాడు GANGUPAHAD చిటకోడూరు బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో గాడిదకు వినూత్నంగా ప్రదర్శించి అక్కడ ఉన్నటువంటి గాడిద మీద మంత్రి చిత్రపటాన్ని వేసినందుకు గాను ఆయనకు ఏదో నష్టం జరిగింది, ఆయన పరువు పోయిందని భావించి కావాల్సుకొని వీళ్ళ మీద కుట్ర పంది ఈరోజు 5గురి మీద బెయిలబుల్ సెక్షన్లు, నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద దాదాపు 15 రోజుల రిమాండ్ ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి ఎలాంటి బెయిల్ దొరకొద్దని చెప్పి కక్షపూరితంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెట్టడం చాలా దుర్మార్గమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఈరోజు గాడిద మీద మీ చిత్రపటాన్ని వేసినందుకే మీకు ఇంత సిగ్గుగా భావిస్తే, మరి ఆ గానుగపాడు జనగాం నుంచి హుస్నాబాద్, హుస్నాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు రోజువారీగా కొన్ని వందల వాహనాలు పోతూ ఉంటాయి. వందల మంది విద్యార్థులు, వేల మంది ప్రజలు ఆ దారి వెంట పోతూ ఉంటారు. అనేక అపాయాలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణాపాయాల నుంచి బయటపడతా ఉన్నారు. మరి వాళ్ళ ప్రాణాలు పోయేంత వరకు కూడా ఈ ప్రభుత్వాలు మరి ఎందుకు కనువిప్పు కల్పిస్తలేదు అని చెప్పి అడిగినందుకు ఈరోజు మీరు కక్షపూరితంగా కేసులు బనాయించడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఈ ప్రజాపాలన అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా అదొక సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నాం. ఉద్యమాలు అనేది మీరు కేసులు పెడితేనో మీరు జైళ్ళకు పంపుతేనో భయపడి వెనుకకు పోతారు అనుకునేది చాలా పొరపాటైన విషయం. తక్షణం మీరు ఆ బ్రిడ్జిని ప్రారంభించాలి పనులు అని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉద్యమాలు అనేది చాలా ఉవ్వెత్తున జరుగుతాయి. భవిష్యత్తులో ఇప్పుడు పోయిన ఉద్యమకారులందరూ కూడా భవిష్యత్తు ఇంకా ఖచ్చితంగా నిర్మాణం సాధించేంత వరకు కూడా ఖచ్చితంగా పోరాటాలు ఇంకా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. జైలు అనేది జైలు మనకేం కొత్త కాదు. జైలు గోడలను కూడా బద్దలు కొట్టుకొని పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఏదైతే కక్షపూరితంగా పెట్టినటువంటి ఆర్అండ్బి ఇరిగేషన్ ఆర్అండ్బి వాళ్ళు ఈ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక పిటిషనర్ అట, ఆమె వాళ్ళ మంత్రికి అన్యాయం జరిగిందని ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇక్కడ ఉన్న పోలీసులు వీళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. తక్షణం ఆ ఈ ఎవరైతే ఉన్నారో సంబంధం లేని కేసులో ఇరికించినందుకు గాను ఖచ్చితంగా ఆమె మీద చర్యలు తీసుకోవాలి. తీసుకునేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఆమెను హెచ్ఆర్సీ వరకు కూడా పోయి ఆమెను నిలదీసి ఖచ్చితంగా ఆమె ఉద్యోగం అన్న రాజీనామా చేయాలి, ఈ బ్రిడ్జ్ అన్న సాధించాలి. ఆ రకంగా ముందుకు పోతాం. ఉద్యమకారులందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.